బీసీలకు న్యాయం చేస్తారు ఖచ్చితంగా అని మీరన్నారు. ఈరోజేమో మీకు బీసీ నాయకుడు మీరు టికెట్ కేటాయించారు. ఇప్పుడు టీడీపీ న్యాయం చేసిందంటారా, చేయలేదంటారా?
అది టీడీపీ అధిష్టానం పిలిచి నాతో మాట్లాడితే నాకు అర్థమవుతుంది. ఎందుకంటే మనం తొందరపడకూడదు, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ ప్రయారిటీస్ ఉన్నాయి, దానికోసం వెయిట్ చేస్తున్నా. పిలిపించి మాట్లాడితే నాకు అర్థమవుతుంది, నాకు అర్థమైతే మీకు చెప్తాను.
ఇప్పుడు బీఫామ్ ఇచ్చే లోపల మీకు మళ్ళీ అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు సార్?
ఆకలైనప్పుడు అన్నం పెట్టకపోతే బిర్యానీ ఎప్పుడో పెడతాడంటే నేనేం చేయాలి? దానికి బీఫామ్ ఇచ్చేదాకా కాదు, వాళ్ళు రివ్యూ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఆ రివ్యూలో ఖచ్చితంగా వాళ్ళు బీసీలను ఆలోచిస్తారని ఒక ఆశతో, ఎందుకంటే కష్టపడ్డ ఉండం కదా, కష్టపడ్డప్పుడు ఆశించడం తప్పులేదు, దానికోసం ఎదురు చూస్తాం.
ఆల్రెడీ టికెట్ అనౌన్స్ చేశారు కదా, మళ్ళీ ఏమన్నా మార్పులు చేసి చేర్పులు చేసే అవకాశం ఉందంటారా? ఆల్రెడీ టికెట్ అనౌన్స్ చేశారు, మళ్ళీ నియోజకవర్గం మీద మీరు అన్నట్టు
బీఫామ్ టైంలో కూడా అవకాశం ఉంటుంది, అది అవకాశాలు ఉంటాయి.
మా మరి
రాజకీయాల్లో ఎప్పుడు ఏ విధంగా అయినా జరుగుతుంది. సో అందువల్ల దాని గురించి మనము ఇంకా టైం కూడా లక్కీగా ఏమైందంటే మనకు ఈ నామినేషన్ టైం కూడా చాలా ఎక్స్టెన్షన్ అయింది. సో అందువల్ల రాజకీయాల్లో మార్పులు రోజు రోజుకి మారుతూ ఉంటాయి. మనుషులు మనుషుల యొక్క సర్వేలు, మన నియోజకవర్గంలో వచ్చే సర్వేలు ఇవన్నీ కూడా ఉంటాయి. సో అందువల్ల మార్పు రావడానికి అవకాశం ఉంది. మార్పు కోసం నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను.
మీరు గతంలో అన్నట్టు చంద్రబాబు టికెట్ ఎవరు కేటాయించినా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, దానికి మీరు ఇప్పుడు కట్టుబడి ఉన్నారు సార్. చంద్రబాబు టికెట్ ఎవరికి కేటాయించినా పనిచేస్తామని చెప్పారు.
కష్టపడిన వ్యక్తికి కష్టపడిన వ్యక్తికి గాన కేటాయిస్తే పనిచేస్తాం. ఇచ్చారా కష్టపడిన వ్యక్తికి? ఇచ్చారా?
సార్, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కష్టపడలేదంటారా?
అందుకే ఇస్తే చేస్తా ఉన్నాం.
ఇప్పుడు మా- మాజీ ఎమ్మెల్యే కుమార్తెకి ఇచ్చారు కదా, వారిపై మీ అభిప్రాయం ఏంది?
నేను ఆ బిడ్డ గురించి ఏం మాట్లాడను, ఎందుకంటే ఆ బిడ్డ మన బిడ్డ. గంగా ప్రసాద్ అనే వ్యక్తి ఇక్కడ ఆ బిడ్డ వెనకాల ఉండి చేసింది, అది నేను చెప్తున్నా ఓపెన్.
అంటే మాజీ ఎమ్మెల్యే సార్
మనకు స్థానికులు కావాలి. మాజీ ఎమ్మెల్యే గారు ఆయన కష్టపడ్డారు, కష్టపడి తిరిగారు. ఖచ్చితంగా ఆయనకి ఇచ్చుంటే నేను కూడా కష్టపడి, ఎందుకంటే నేను కుర్రోడిని కాబట్టి నాకు నెక్స్ట్ అవకాశం ఉండొచ్చు, కానీ ఆయనకి ఇచ్చుంటే నేను ఆలోచించేవాడిని.
మాజీ ఎమ్మెల్యే గారు నాకు ఇచ్చినా ఒకటే, నా కుమార్తెకి ఇచ్చినా ఒకటే, ఎవరికి ఇచ్చినా ఒకటే అని చెప్తున్నారు. దీనిపై
కానీ మనకు మనతో ఒక మాట చెప్పాలి కదా, నాతో చెప్పొద్దు ఒక మాట,
ఎవరు చెప్పాలి సార్?
అధిష్టానం చెప్పాలండి. నైనా ఇంత కష్టపడ్డాం, మాకేదో మా ఈక్వేషన్, దానికోసం కదా ఎదురు చూస్తుండేది.
సార్ టికెట్ల విషయంలో అధిష్టానం మిమ్మల్ని సంప్రదించలేదు సార్.
వాళ్ళు చెప్పిన తర్వాత నేనేం చేయాలో ఆలోచిస్తా.
టికెట్లు ఇచ్చే విషయంలో అధిష్టానం ఇప్పటివరకు మమ్మల్ని ఏం సంప్రదించలేదు.
సంప్రదించలేదు సంప్రది ఎందుకంటే వాళ్ళ ప్రయారిటీస్ ఉంటాయని నేను కూడా అర్థం చేసుకోగలుగుతా. ఎందుకంటే చదువుకున్న వ్యక్తిగా తొందరపడ్డాను. ఎందుకంటే ఎవరి ఇబ్బందులు, ఎవరి ఈక్వేషన్స్, ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి, కొంతవరకు దాన్ని గౌరవించాలి.
సార్, నామినేషన్ టైం లోపల కానీ మళ్ళీ మిమ్మల్ని మీకు న్యాయం చేయకపోతే మీ స్టాండ్ ఏంటి సార్?
అది ఆలోచించాలిగా, మా వాళ్ళతో మాట్లాడాలి కదా.
పార్టీ ఏమైనా మారుతారా? తెలుగుదేశంలోనే కంటిన్యూ అవుతారా?
అది ఇప్పటి వరకు నేనేం చెప్పలేను.
ప్రజెంట్ అయితే మీరు టీడీపీలో ఉన్నారని అనుకుంటున్నాను.
నేను నేను నా ఒక్కరి ఒపీనియన్ కాదు, నా కేడర్తో అందరితో మాట్లాడి ప్రతి ఒక్కరి ఇష్టాన్ని తెలుసుకొని నేను అడుగేస్తాను. ఎందుకంటే నా ఒక్కడి కోసం కాదు కదా రాజకీయంలో వచ్చింది, పది మంది కోసం నేను వచ్చాను. ఆ పది మంది మాట నేను వినాలి, వాళ్ళ అభిష్టాన్ని నేను తీసుకోవాలి, దాని ప్రకారమే అడిగేయాలి తప్ప ఇలా ఏదంటే అది తీసుకోవడానికి నేను నిర్ణయించను.
మీరన్నట్టు కష్టపడిన మాజీ ఎమ్మెల్యే మీరు, మీ ఇద్దరు కాకుండా చంద్రబాబు గారు లక్ష్మీ సాయిప్రియకే టికెట్ వాళ్ళకే చేయాలని ఆదేశిస్తే మీ నిర్ణయం ఏంటి?
అదే ఆదేశించి నన్ను పిలిచి చెప్పినప్పుడు చెప్తాను, అధిష్టానం చెప్పాలి.
రేపు మీకు ఏమైనా ఎమ్మెల్సీ ఇస్తానని బుద్ధికి ఏం చేశారనుకోండి సార్, అప్పుడు ఎట్లుంటుంది సార్ మీ ఒపీనియన్?
నేను స్ట్రైట్గానే రాజకీయాల్లోకి నిలబడి వెంకటగిరి కోసం నిలబడాలని వచ్చా. ఎంతమందికి ఇస్తారు ఎమ్మెల్సీలు? అదే ఇందాక అన్నాను కదా, ఆకలి వేసినప్పుడు అన్నం పెట్టాలి కానీ ఎప్పుడో బిర్యానీ పెడతానంటే మనకెందుకు? వెంకటగిరి ప్రజలకు ఏం చేస్తారో అది తెలుసుకుంటా.
ఇప్పుడు ఉదయగిరి కూడా మార్చారు కదా సార్, అదే మాదిరిగా ఉదయగిరిలో క్యాండిడేట్ని బొల్లినేని రామారావుకి కూడా ఏరే వాళ్ళకి ఇచ్చారు కదా సార్.
నా ఏమని
బొల్లినేని రామారావు ఆయన చేస్తానని కూడా రాజీ అయ్యారు కదా సార్ కొద్దిగా.
సరే, వాళ్ళు అధిష్టానం మాట్లాడిన తర్వాత అయ్యింది అది.
అధిష్టానం మాట్లాడిన తర్వాత.
సో అధిష్టానం మాట్లాడిన తర్వాత అధిష్టానం కూడా నాతో మాట్లాడాలి కదా.
అవును అవును
ఇంక వన్ ఆర్ టూ డేస్ వెయిట్ చేస్తాము, మాట్లాడకపోతే మన మా మా వీళ్ళందరూ వచ్చి రోజు వచ్చి కూర్చొని నన్ను అడుగుతున్నారు, వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి, వాళ్ళ అభిప్రాయాన్ని నేను గౌరవించాలి కాబట్టి నా నిర్ణయాన్ని నేను తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకుంటాను.
అంతేనా.
ప్రస్తుతానికి పార్టీ మీద పార్టీ మీద మీరు సంతృప్తిగా ఉన్నారా, అసంతృప్తిగా ఉన్నారా?
సంతృప్తిగా లేదు అని చెప్పను, అసంతృప్తిగా ఉన్నాను అని చెప్పను. ఏమి మనము మనము మనం వెంకటగిరి నియోజకవర్గ ప్రజల కోసమే నా అడుగు. అది ఆ అడుగు కష్టపడ్డాను, పార్టీ దృష్టిలో కూడా క్యాలిక్యులేటెడ్గా ఉంది. నిర్ణయించాల్సింది అధిష్టానం. ఆ అధిష్టానం నిర్ణయించిన రోజు నా నిర్ణయం ఉంటుంది. నేను ఇక్కడ గొప్ప అదేం, నేను చాలా తక్కువగా ఉంటాను, లో లెవెల్ మెయింటైన్ చేస్తాను. ఎందుకంటే అధిష్టానం నిర్ణయించేదే మనకు శిరోధార్యం అని మళ్ళీ చెప్తాను. అధిష్టానం పట్టించుకోకపోతే అప్పుడు మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, మన గౌరవం, మన ఆత్మగౌరవం, ప్రజల అభిమానం, మనతో తిరిగిన ప్రతి ఒక్కరి అభిష్టం, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుని నా నిర్ణయం తీసుకోవాలి. తీసుకునే నిర్ణయం కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా ఉంటుంది కూడా. Okay, thank you.